ఓం శాంతి. మురళి తారీఖు పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. రివైజ్ అవ్యక్త మురళి తారీఖు ముప్పై పదకొండు రెండు వేల మూడు. ఈ అవ్యక్త మురళి యొక్క టాపిక్ నాలుగు సబ్జెక్టుల్లోనూ అనుభవం యొక్క అథారిటీగా అయ్యి సమస్యను సమాధాన స్వరూపములోకి పరివర్తన చెయ్యండి. నాలుగు సబ్జెక్టుల్లోనూ అనుభవం యొక్క అథారిటీగా అయ్యి సమస్యను సమాధాన స్వరూపములోకి పరివర్తన చెయ్యండి. ఈరోజు బ్రాహ్మణ ప్రపంచం యొక్క రచయిత తన నలువైపులా ఉన్న బ్రాహ్మణ పిల్లలను చూస్తున్నారు. ఈ బ్రాహ్మణ ప్రపంచము చిన్న ప్రపంచము, కానీ అతి శ్రేష్టమైన అతి ప్రియమైన ప్రపంచము. ఈ బ్రాహ్మణ ప్రపంచము మొత్తం విశ్వంలోని విశేష ఆత్మల ప్రపంచము. బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ కోట్లలో కొద్ది మంది, కొద్ది మందిలో కూడా కొద్ది మంది అయిన ఆత్మలు. ఎందుకంటే వారు తమ తండ్రిని గుర్తించి తండ్రి వారసత్వానికి అధికారులుగా అయ్యారు. ఏ విధంగా తండ్రి ఉన్నతోన్నతమైన వారు అలా తండ్రిని గుర్తించి తండ్రికి చెందిన వారిగా అయ్యే ఆత్మలు కూడా విశేష ఆత్మలు. ప్రతి బ్రాహ్మణ ఆత్మకు జన్మించగానే భాగ్య విధాత తండ్రి మస్తకములో శ్రేష్ఠ భాగ్యరేఖను గీశారు. మీరు అటువంటి శ్రేష్ఠ భాగ్యవంతులైన ఆత్మలు. స్వయాన్ని అటువంటి భాగ్యవంతులుగా భావిస్తున్నారా? ఇంత గొప్ప ఆత్మిక నశ అనుభవం అవుతుందా? బ్రాహ్మణులైన ప్రతి ఒక్కరి హృదయంలో హృదయాభిరాముడు హృదయపూర్వకమైన అనురాగాన్ని, హృదయపూర్వకమైన ప్రేమను ఇస్తున్నారు. ఈ పరమాత్మ ప్రేమ మొత్తము కల్పంలో ఒక్కరి ద్వారానే మరియు ఒక సమయంలోనే ప్రాప్తిస్తుంది. ఈ ఆత్మిక నశ సదా ప్రతి కర్మలో ఉంటుందా?
ఎందుకంటే మేము కర్మయోగి జీవితము కల విశేష ఆత్మలము అని మీరు విశ్వానికి ఛాలెంజ్ చేస్తారు. కేవలం యోగము జోడించే యోగి కారు, యోగి జీవితము కలవారు. జీవితం అనేది సదాకాలికముగా ఉంటుంది, సహజముగా ఉంటుంది, నిరంతరము ఉంటుంది. ఎనిమిది గంటలు, ఆరు గంటలు యోగి జీవితము కలవారు కారు. యోగము అనగా స్మృతి. ఇది బ్రాహ్మణ జీవితపు లక్ష్యము. జీవిత లక్ష్యము స్వతహాగానే గుర్తుంటుంది మరియు ఎటువంటి లక్ష్యము ఉంటుందో అటువంటి లక్షణాలు కూడా స్వతహాగానే వస్తాయి. బాప్దాదా ప్రతి బ్రాహ్మణ ఆత్మ మస్తకములో మెరుస్తూ ఉన్న భాగ్య సితారను చూస్తారు. బాప్దాదా సదా పిల్లలు ప్రతి ఒక్కరిని శ్రేష్ఠ స్వమానధారిగా, స్వరాజ్యధారిగా చూస్తారు. మరి మీరందరూ కూడా స్వయాన్ని నేను స్వమానధారి ఆత్మను, స్వరాజ్యధారి ఆత్మను అని ఇలానే అనుభవం చేస్తున్నారా? నేను స్వమానధారి ఆత్మను అనేది ఒకవేళ క్షణములో స్మృతిలోకి తీసుకువచ్చినట్లయితే క్షణములో ఎంత స్వమానాల లిస్టు వస్తుంది? ఇప్పుడు కూడా మీ స్వమానాల లిస్టు స్మృతిలోకి వచ్చిందా? పెద్ద లిస్టు కదా. స్వమానము అనేది అభిమానాన్ని అంతము చేస్తుంది. ఎందుకంటే స్వమానము అనేది శ్రేష్ఠ అభిమానము. శ్రేష్ఠ అభిమానము అశుద్ధమైన రకరకాల దేహాభిమానాన్ని సమాప్తము చేసేస్తుంది. ఏ విధంగా లైట్ స్విచ్ ఆన్ చేయటంతో క్షణంలో అంధకారము దానంతటదే పారిపోతుంది. అంధకారాన్ని పారద్రోలటం జరగదు, లేక అంధకారాన్ని తొలగించటానికి శ్రమించాల్సిన పని ఉండదు. స్విచ్ ఆన్ చేయగానే అంధకారము స్వతహాగానే సమాప్తమైపోతుంది. అలాగే స్వమానమనే స్మృతి యొక్క స్విచ్ను ఆన్ చేసినట్లయితే రకరకాల దేహాభిమానాలను సమాప్తం చేసే శ్రమ చేయవలసిన అవసరం ఉండదు. ఎప్పటి వరకైతే స్వమానం యొక్క స్మృతి స్వరూపులుగా అవ్వరు అప్పటి వరకు శ్రమ చేయవలసి వస్తుంది. బాప్దాదా పిల్లల ఆటను చూస్తారు.
స్వమానాన్ని హృదయంలో వర్ణన చేస్తారు. ఏమని? నేను బాప్దాదా హృదయ సింహాసనాధికారిని అనిలా వర్ణన కూడా చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు కూడా. కానీ అనుభవం అనే సీట్ పైన సెట్ అవటం లేదు. ఏది ఆలోచిస్తారో అది అనుభవం అవటం తప్పనిసరి. ఎందుకంటే అన్నిటికంటే శ్రేష్టమైన అథారిటీ అనుభవం యొక్క అథారిటీ. కనుక బాప్దాదా చూస్తున్నారు, చాలా బాగా వింటారు, ఆలోచించటం కూడా చాలా బాగా ఆలోచిస్తారు. కానీ వినటము మరియు ఆలోచించటము వేరే విషయము. అనుభవి స్వరూపులుగా అవ్వటము ఇదే బ్రాహ్మణ జీవితము యొక్క శ్రేష్ఠ అథారిటీ. ఇదే భక్తికి మరియు జ్ఞానానికి తేడా. భక్తిలో కూడా వినే నషాలో చాలా ఆనందపడతారు, ఆలోచిస్తారు కూడా, కానీ అనుభవం చేయలేకపోతారు. జ్ఞానం యొక్క అర్థమే జ్ఞాన స్వరూప ఆత్మ, అనగా ప్రతి స్వమానం యొక్క అనుభవిగా అవ్వటము. అనుభవి స్వరూపము ఆత్మిక నషాను ఎక్కిస్తుంది. అనుభవాన్ని జీవితంలో ఎప్పుడూ మర్చిపోరు. విన్న దానిని మర్చిపోతారు, ఆలోచించిన దానిని మర్చిపోతారు. కానీ అనుభవం అనే అథారిటీ ఎప్పుడూ తక్కువ అవ్వదు. కనుక బాప్దాదా పిల్లలకు ఈ స్మృతినే కలిగిస్తున్నారు. భగవంతుడైన తండ్రి నుండి విన్న ప్రతి విషయంలో ఆ విన్న దాని యొక్క అనుభవీమూర్తులుగా అవ్వండి. అనుభవం చేసిన విషయాన్ని ఒకవేళ వెయ్యి మంది కలిసి తొలగించాలని అనుకున్నా అది తొలగదు. మాయ కూడా అనుభవాన్ని తొలగించలేదు. ఎలా అయితే శరీరాన్ని ధరించటంతోనే నేను ఫలానాను అని అనుభవం చేస్తారు, అది ఎంత పక్కాగా ఉంటుంది. ఎప్పుడైనా మీ దేహం యొక్క పేరును మర్చిపోతారా? ఒకవేళ ఎవరైనా మీరు ఫలానా కాదు అని అంటే ఒప్పుకోగలరా? ఒప్పుకోరు కదా. అలాగే స్వమానాల లిస్టులోని ప్రతి దానిని అనుభవం చేయటం ద్వారా ఎప్పటికీ స్వమానాన్ని మర్చిపోలేరు. కానీ బాప్దాదా చూశారు, ప్రతి స్వమానాన్ని, ప్రతి పాయింట్ను అనుభవం చేయటంలో, అనుభవీలుగా అవ్వటంలో నెంబర్ వారుగా ఉన్నారు.
నేను ఉన్నదే ఆత్మను అని అనుభవం చేసినప్పుడు మరి ఇక మీరు ఆత్మ తప్ప ఇంకేమిటి? దేహాన్ని అయితే నాది అని అంటారు. నేను ఉన్నదే ఆత్మను. మరి ఉన్నదే ఆత్మను అన్నప్పుడు ఇక దేహభానము ఎక్కడి నుండి వచ్చింది? ఎందుకు వచ్చింది? కారణం అరవై మూడు జన్మల అభ్యాసము. నేను దేహాన్ని అనే వ్యతిరేకమైన అభ్యాసము పక్కా అయిపోయింది. యథార్థ అభ్యాసాన్ని అనుభవం చెయ్యటము మర్చిపోతారు. బాప్దాదా పిల్లలు శ్రమ పడటాన్ని చూసినప్పుడు వారికి పిల్లలపై ప్రేమ కలుగుతుంది. పరమాత్మని పిల్లలు కానీ శ్రమ పడుతున్నారా? కారణము అనుభవీమూర్తిగా అవటములో లోపము. దేహ భానం యొక్క అనుభవాన్ని ఏం జరిగినా, ఏ కర్మ చేస్తున్నా ఆ దేహ భానాన్ని మర్చిపోరు. అలా బ్రాహ్మణ జీవితము అనగా యోగి జీవితము. మరి యోగి జీవితం యొక్క అనుభవాన్ని ఎలా మర్చిపోగలరు? మరి చెక్ చేసుకోండి, ప్రతి సబ్జెక్టును అనుభవంలోకి తీసుకువచ్చారా? జ్ఞానాన్ని వినటము వినిపించటము సహజమే, కానీ జ్ఞాన స్వరూపులుగా అవ్వాలి. జ్ఞానాన్ని స్వరూపములోకి తీసుకువస్తే స్వతహాగానే ప్రతి కర్మ నాలెడ్జ్ఫుల్గా అనగా నాలెడ్జ్ యొక్క లైట్ మైట్ కలదిగా ఉంటుంది. బాబా అంటున్నారు, జ్ఞానాన్ని స్వరూపములోకి తీసుకువస్తే స్వతహాగానే ప్రతి కర్మ నాలెడ్జ్ఫుల్గా అవుతుంది. అంటే నాలెడ్జ్ యొక్క లైట్ మైట్గా అవుతుంది. జ్ఞానాన్ని లైట్ మరియు మైట్ అనే అనడం జరుగుతుంది కదా. జ్ఞానాన్ని ఏమంటారు? లైట్ మైట్ అని అంటారు. అలాగే యోగి స్వరూపము అనేది యోగయుక్త స్వరూపము, యుక్తియుక్త స్వరూపము, ధారణా స్వరూపము. అనగా ప్రతి కర్మ, ప్రతి కర్మేంద్రియము, ప్రతి గుణము యొక్క ధారణా స్వరూపముగా ఉంటాయి. సేవలో అనుభవీ మూర్తులు. సేవాదారులు అంటే అర్థము నిరంతర స్వతహా సేవాధారి, మనసా ద్వారానైనా, వాచా ద్వారానైనా, కర్మణ ద్వారానైనా, సంబంధ సంపర్కము ద్వారానైనా ప్రతి కర్మలో సేవ సహజముగా జరుగుతూ ఉండాలి.
అటువంటి వారినే నాలుగు సబ్జెక్టుల్లోనూ అనుభవి స్వరూపులు అని అంటారు. కనుక అందరూ చెక్ చేసుకోండి, ఎంతవరకు అనుభవిమూర్తులుగా అయ్యారు అని. ప్రతి గుణము యొక్క అనుభవి, ప్రతి శక్తి యొక్క అనుభవిగా అవ్వాలి. అనుభవం అనేది అవసరమైన సమయంలో చాలా పనికొస్తుంది అని మామూలుగా కూడా ఒక సామెత ఉంది. కనుక అనుభవీమూర్తుల యొక్క అనుభవం ఎటువంటి సమస్యనైనా అనుభవీమూర్తులు అనుభవం యొక్క అథారిటీతో సమస్యను క్షణములో సమాధాన స్వరూపములోకి పరివర్తన చేస్తారు. సమస్య సమస్యగా ఉండదు, సమాధాన స్వరూపముగా అయిపోతుంది. అర్థమైందా? ఇప్పుడు సమయం యొక్క సమీపత, తండ్రి సమానముగా అయ్యే సమీపత, సమాధాన స్వరూపాన్ని అనుభవం చేయించాలి. చాలా సమయం బట్టి సమస్య రావటం, దాన్ని సమాధానపరచటం అనే శ్రమను చేశారు. ఇప్పుడు బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని స్వమానధారిగా, స్వరాజ్య అధికారిగా, సమాధాన స్వరూపముగా చూడాలనుకుంటున్నారు. బాప్దాదా ఇప్పుడు ప్రతి ఒక్కరిని స్వమానధారిగా, స్వరాజ్యాధికారిగా, సమాధాన స్వరూపముగా చూడాలనుకుంటున్నారు. అనుభవీమూర్తులు క్షణములో పరివర్తన చెయ్యగలరు. అచ్చా, అన్ని వైపుల వారు చేరుకున్నారు. డబల్ విదేశీలు కూడా ప్రతి గ్రూపులో మంచిగా అవకాశాన్ని తీసుకుంటున్నారు. అచ్చా, ఈ గ్రూపులో పాండవులు కూడా తక్కువగా లేరు. పాండవులందరూ చేతులెత్తండి. మాతలు, కుమారీలు, టీచర్లు చేతులెత్తండి. మొదటి గ్రూపులో మాతలు ఎక్కువ మంది ఉన్నారు, కానీ ఈ గ్రూపులో పాండవులు కూడా మంచి రేస్ చేశారు. పాండవులు నశ మరియు నిశ్చయము ఇప్పటి వరకు గాయనములు కూడా మహిమ చేయబడింది. ఏమని మహిమ చేయబడింది తెలుసా? పాండవులు ఐదుగురే, కానీ నశ మరియు నిశ్చయం యొక్క ఆధారముతో విజయులుగా అయ్యారు. ఈ గాయనము ఇప్పటి వరకు ఉంది. మరి మీరు అటువంటి పాండవులేనా? అచ్చా, నష ఉందా? కావున పాండవులు, మీరు పాండవులు అనే మాటను ఎప్పుడు విన్నా సరే పాండవులు అనేవారు పాండవపతిని మర్చిపోరు కదా. అప్పుడప్పుడు మర్చిపోతారా? పాండవులు మరియు పాండవపతి. పాండవులు ఎప్పుడూ పాండవపతిని మర్చిపోలేరు.
పాండవులకు ఈ నష ఉండాలి. మేము కల్పకల్పపు పాండవులము, పాండవపతికి ప్రియమైన వారము అని. స్మృతి చిహ్నంలో పాండవుల పేరు కూడా తక్కువగా ఏమీ లేదు. పాండవుల టైటిలే విజయీ పాండవులు అని. మరి మీరు అటువంటి పాండవులేనా? అంతే, మేము విజయీ పాండవులము. కేవలం పాండవులు కాదు, విజయీ పాండవులు. విజయ తిలకము అవినాశిగా మస్తకముపై దిద్దబడే ఉంది. మాతలకు ఏ నష ఉంటుంది? చాలా నష ఉంటుంది మాతలకు. మాతలు నషాతో బాబా వచ్చింది మా కోసమే అని అంటారు, అంతే కదా? ఎందుకంటే అర్ధకల్పము మాతలకు పదవి లభించలేదు. ఇప్పుడు సంగమయుగంలో రాజనీతిలో కూడా మాతలకు అధికారము లభించింది. ప్రతి డిపార్ట్మెంట్లో బాబా శక్తులైన మిమ్మల్ని ముందుంచారు కదా. కనుక ప్రపంచంలో కూడా ప్రతి వర్గములో ఇప్పుడు మాతలకు అధికారము లభిస్తుంది. మాతలు లేని వర్గం అంటూ ఏదీ లేదు. ఇది సంగమయుగ పదవి. కనుక మాతలకు మా బాబా అని ఉంటుంది. నా బాబా అని ఉంటుందా? నష ఉందా? మాతలు చేతులు ఊపుతున్నారు, మంచిది. భగవంతుని తమవారిగా చేసుకున్నారు కనుక ఇంద్రజాలికులు మాతలే కదా. బాప్దాదా చూస్తారు, మాతలైనా లేక పాండవులైనా. బాప్దాదాతో సర్వ సంబంధాలలో ప్రేమైతే సర్వ సంబంధాల్లోనూ ఉంది. ప్రేమైతే సర్వ సంబంధాలలోనూ ఉంది. కానీ ఎవరికి ఏ విశేష సంబంధము అంటే ప్రేమ ఉంది అనేది కూడా చూస్తారు. కొంతమంది పిల్లలకు ఖుదాను అనగా భగవంతుణ్ణి దోస్తుగా చే చేసుకోవటం చాలా బాగా అనిపిస్తుంది. కొంతమంది భగవంతుణ్ణి మిత్రునిగా చేసుకోవటము చాలా బాగా అనిపిస్తుంది. అందుకే ఖుదా దోస్తు కథ కూడా ఉంది. బాప్దాదా ఏమంటారు అంటే, ఏ సమయంలో ఏ సంబంధం యొక్క అవసరం ఉంటుందో భగవంతుణ్ణి ఆ సంబంధంతో మీ వారిగా చేసుకోవచ్చు. సర్వ సంబంధాలను నిర్వర్తించవచ్చు. పిల్లలు బాబా నావారు అని అన్నారు. మరియు బాబా ఏమన్నారు? నేను మీ వాడిని అని అన్నారు.
మధుబన్లోని శోభ బాగా అనిపిస్తుంది కదా. ఎంత దూరంలో కూర్చుని విన్నా చూసినా కూడా మధుబన్ శోభ మధుబన్దే. మధుబన్లో బాప్దాదా అయితే తప్పకుండా కలుస్తారు. ఇదే కాకుండా ఎన్ని ప్రాప్తులుంటాయి? ఒకవేళ లిస్టు తయారు చేస్తే ఎన్ని ప్రాప్తులు ఉంటాయి? అన్నింటికన్నా అతిపెద్ద ప్రాప్తి ఏమిటంటే సహజ యోగము, స్వతహా యోగము ఉంటుంది. శ్రమ చేయవలసిన అవసరము ఉండదు. ఒకవేళ ఎవరైనా మధుబన్ వాయుమండలానికి మహత్వం ఇచ్చినట్లయితే మధుబన్ యొక్క వాయుమండలము, మధుబన్ యొక్క దినచర్య సహజ యోగిగా, స్వతహా యోగిగా తయారు చేస్తుంది. ఎందుకు? మధుబన్లో బుద్ధికి కేవలం ఒక్కటే పని ఉంటుంది. సేవాదారి గ్రూప్ వారు వస్తారు, అది వేరే విషయము. కానీ ఎవరైతే రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారో వారికి మధుబన్లో ఏం పని ఉంటుంది? ఏదైనా బాధ్యత ఉంటుందా? తినండి, త్రాగండి, ఆనందంగా ఉండండి, చదువుకోండి. కనుక మధుబన్ మధుబనే. విదేశాల్లో కూడా వింటున్నారు, కానీ అక్కడ వినడానికి అక్కడ వినడానికి మధుబన్ వచ్చి వినడానికి ఇందులో రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. బాప్దాదా సాధనాల ద్వారా వినేవారికి చూసేవారికి కూడా ప్రియ స్మృతులను ఇస్తారు. కొంతమంది పిల్లలైతే రాత్రి మేల్కొని కూడా వింటారు. అసలు లేని దానికన్నా ఇది మంచిదే. కానీ చాలా చాలా మంచిది అంటే ప్రియమైన మధుబనే. మధుబనుకు రావటము బాగా అనిపించిందా, లేక అక్కడే కూర్చుని మురళిని వింటారా? ఏది బాగా అనిపిస్తుంది? అక్కడ కూడా మురళి వింటారు కదా, ఇక్కడ కూడా వెనక కూర్చుని టీవీలోనే చూస్తారు. మరి ఎవరైతే మధుబనుకు రావటమే బాగుంటుంది అని భావిస్తున్నారో వారు చేతులెత్తండి. అప్పుడు అందరూ చేతులెత్తారు. మంచిది. అయినా చూడండి, భక్తిలో కూడా గాయనం ఏమి ఉంది? మధుబన్లో మురళి మ్రోగింది అని ఉంది, లండన్లో మురళి మ్రోగింది అని అనలేదు కదా. ఎక్కడ ఉన్నా సరే మధుబన్ మహిమ యొక్క మహత్వాన్ని తెలుసుకోవటము అనగా స్వయాన్ని మహానులుగా చేసుకోవటము. అచ్చా, వచ్చిన వారందరూ యోగి జీవితాన్ని, జ్ఞాన స్వరూప ఆత్మ జీవితాన్ని, ధారణా స్వరూపాన్ని అనుభవం చేస్తున్నారు. ఇప్పుడు మొదటి టర్న్లో ఈ సీజన్ కోసం విశేషంగా ఏం అటెన్షన్ ఇప్పించటం జరిగింది అంటే, ఈ పూర్తి సీజన్ అంతా సంతుష్టమణిగా అయి ఉండాలి మరియు సంతుష్టపరచాలి. కేవలం సంతుష్టమణిగా అవ్వటమే కాదు, ఇతరులను కూడా సంతుష్టపరచాలి. దానితో పాటుగా ఇప్పటి సమయం అనుసారంగా ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. ఎప్పుడవుతుంది? ఒక సంవత్సరంలో అవుతుందా? ఆరు నెలల్లో అవుతుందా అనే ప్రశ్న అడగవద్దు. అకస్మాత్తుగా ఏదైనా ఏ సమయంలోనైనా జరగవచ్చు. అందుకే మీ స్మృతి అనే స్విచ్ను శక్తిశాలిగా చేసుకోండి. క్షణంలో స్విచ్ ఆన్ చేయండి మరియు అనుభవి స్వరూపులుగా అయిపోండి. స్విచ్ ఢీలాగా ఉన్నట్లయితే గడియ గడియ ఆన్ ఆఫ్ చేయవలసి వస్తుంది మరియు అది బాగవటానికి సమయము పడుతుంది. కానీ క్షణంలో స్వమానం యొక్క స్వరాజ్య అధికారం యొక్క స్విచ్ను ఆన్ చేసి అంతర్ముఖిగా అయ్యి అనుభవం చేస్తూ వెళ్ళండి. అనుభవాల సాగరంలో ఇమిడిపోండి. అనుభవం అనే అథారిటీని ఏ అథారిటీ కూడా జయించలేదు. ఏం చేయాలో అర్థమైందా? బాప్దాదా సూచన అయితే ఇస్తారు, కానీ ఎదురు చూడకండి. ఎప్పుడు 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 అని కాదు, ఇప్పుడు. Ever ready. క్షణంలో స్మృతి అనే స్విచ్ను ఆన్ చేయగలరా? చేయగలరా? ఎటువంటి పరిస్థితి అయినా, ఎటువంటి సమస్య అయినా స్మృతి అనే స్విచ్ను ఆన్ చేయండి. ఈ అభ్యాసం చేయండి. ఎందుకంటే అంతిమ పరీక్ష క్షణకాలముదే ఉంటుంది. అంతిమ పరీక్ష క్షణకాలముదే ఉంటుంది, నిమిషం కూడా కాదు. ఆలోచించేవారు పాస్ అవ్వలేరు, అనుభవం కలవారు పాస్ అయిపోతారు. కనుక ఇప్పుడు క్షణంలో అందరూ నేను పరంధామ నివాసి శ్రేష్ఠ ఆత్మను, నేను పరంధామ నివాసి శ్రేష్ఠ ఆత్మను అనే ఈ స్మృతి స్విచ్ను ఆన్ చేయండి. మరే ఇతర స్మృతి ఉండకూడదు. బుద్ధిలో ఎటువంటి అలజడి ఉండకూడదు. అచంచలంగా ఉండాలి. అప్పుడు బాబా డ్రిల్ చేయించారు. అచ్చా, నలువైపులా ఉన్న శ్రేష్ఠ స్వమానధారులకు, అనుభవి ఆత్మలకు, సదా ప్రతి సబ్జెక్టును అనుభవంలోకి తీసుకువచ్చేవారికి, సదా యోగి జీవితములో నడిచే నిరంతర యోగి ఆత్మలకు, సదా తమ విశేష భాగ్యాన్ని ప్రతి కర్మలో ఎమర్జ్ స్వరూపంలో ఉంచుకునే కోట్లలో కొందరైనా, కొందరిలో కూడా కొందరైనా విశేష ఆత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే.
ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. దాదీజీతో మాట్లాడుతున్నారు బాబా. అందరినీ ఉల్లాస ఉత్సాహాలలోకి తీసుకువచ్చే మంచి కార్యాన్ని చేస్తున్నారు. ఇప్పుడైతే కోట్లాది మందికి సందేశాన్ని ఇచ్చే ప్లాన్ జరుగుతుంది అని దాదీజీ అన్నారు బాప్దాదాతో. కోట్ల మందికేంటి, మొత్తం విశ్వంలోని ఆత్మలకు సందేశం లభించేది ఉంది. ఓహో ప్రభు అని అయితే అంటారు కదా, ఓహో ప్రభు అని అయితే అంటారు కదా, ఓహో ప్రభు అని అనడానికి కూడా తయారు చేయాలి కదా దాదీలతో అన్నారు అలా బాబా. వీరు కూడా సహయోగాన్ని ఇస్తున్నారు, దాదీలతో చెప్తున్నారు. దాదీలు వీరు కూడా సహయోగాన్ని ఇస్తున్నారు, మంచిది. మధుబని సంభాళిస్తున్నారు దాదీలు. మంచి సహయోగి గ్రూప్ లభించింది కదా. ఒక్కొక్కరిలోని విశేషత ఉంది. ఎంతైనా ఆదిరత్నాల ప్రభావము పడుతుంది. వయసు ఎంతైనా కానీ కొత్త కొత్త వారు కూడా ముందుకు వెళ్తున్నారు. అయినా కానీ ఆదిరత్నాల పాలన ఆదిరత్నాలదే. అందుకే ఈ గ్రూపు మంచిగా ఉంది. అచ్చా, ఈరోజు వరదానము విఘ్న ప్రూఫ్ మెరిసే పరిస్తా డ్రెస్సును ధారణ చేసే సదా విఘ్న వినాశక భవ. విఘ్న ప్రూఫ్ మెరిసే పరిస్తా డ్రెస్సును ధారణ చేసే సదా విఘ్న వినాశక భవ. వరదానం యొక్క వివరణ: స్వయం పట్ల సర్వుల పట్ల సదా విఘ్న వినాశకులుగా అయ్యేందుకు ప్రశ్నార్థకానికి వీడ్కోలు ఇవ్వండి మరియు ఫుల్ స్టాప్ ద్వారా సర్వశక్తుల స్టాక్ను ఫుల్ చేసుకోండి. సదా విఘ్న ప్రూఫ్ మెరిసే పరిస్తా డ్రెస్సును ధరించి ఉండండి. మట్టి డ్రెస్ను వేసుకోకండి. దాంతోపాటుగా సర్వ గుణాల ఆభరణాలతో అలంకరించబడి ఉండండి. సదా అష్టశక్తి శస్త్రధారి సంపన్నమూర్తిగా అయి ఉండండి మరియు కమల పుష్పము అనే ఆసనముపై తమ శ్రేష్ఠ జీవితం యొక్క పాదాన్ని మోపండి. స్లోగన్: అభ్యాసము పట్ల పూర్తి పూర్తిగా అటెన్షన్ పెట్టండి, అప్పుడు ఫస్ట్ డివిజన్లో నెంబర్ వస్తుంది. అభ్యాసం పట్ల పూర్తి పూర్తి అటెన్షన్ పెట్టండి, అప్పుడు ఫస్ట్ డివిజన్లో నెంబర్ వస్తుంది.
ఈరోజు మీ శక్తిశాలి మనస ద్వారా సకాష్నిచ్చే సేవ చేయండి. పాయింట్, ఏ విధంగా వాచా సేవ న్యాచురల్ అయిపోయిందో అదేవిధంగా మనసా సేవ కూడా తోడు తోడుగా జరగాలి మరియు న్యాచురల్గా జరగాలి. వాణితో పాటు మనసా సేవను కూడా చేస్తూ ఉన్నట్లయితే ఇక మీరు మాట్లాడే అవసరం తక్కువ ఉంటుంది. వాణితో పాటు మనసా సేవను కూడా చేస్తూ ఉన్నట్లయితే ఇక మీరు మాట్లాడే అవసరం తక్కువ ఉంటుంది. మాట్లాడడానికి ఏదైతే శక్తిని ఉపయోగిస్తారో అది మనసా సేవ యొక్క సహయోగము. మాట్లాడడానికి ఏదైతే శక్తిని ఉపయోగిస్తారో అది మనసా సేవ యొక్క సహయోగము కారణముగా వాణి శక్తి జమ అవుతుంది మరియు మనసా ద్వారా చేసే శక్తిశాలి సేవ సఫలతను ఎక్కువగా అనుభవం చేయిస్తుంది. ఓం శాంతి.